Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి మ్యాంగ్లూర్ బన్ అండి. చాలా టేస్టీగా హోమ్ మేడ్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్, హెల్దీ వేలో చేసుకోవచ్చు. చూసారుగా ఎంత బాగుందో. ఇది నేను ఒకసారి బయట ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉందని ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగొచ్చింది. కోకోనట్ చట్నీలో దీన్ని మనం సర్వ్ చేసుకొని తినాలి, చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీన్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి పోదాం. ఇప్పుడు ఇప్పుడు నేను రెండు బనానాస్ తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాలిటీని బట్టి చేసుకోండి. ఒక రెండు స్పూన్లు కర్డ్ వేసుకున్నాను. ఈ రెండు మనం చక్కెర కానీ లేదంటే నాటు చక్కెర, బ్రౌన్ షుగర్ ఏదో ఒకటి వేసుకోవచ్చు. నేను బ్రౌన్ షుగర్ వేసుకుంటున్నాను దీంట్లో. మీరు తినే స్వీట్ని బట్టి, ఇది మైల్డ్ స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇది మిక్సీ పట్టుకొని దాన్ని ఒక మన ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి తగినంత జీలకర్ర యాడ్ చేసి, జీలకర్ర కంపల్సరీ అండి, జీలకర్ర దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్. కొంచెం తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది మంచిగా బాగా కలుపుకోండి, జీలకర్ర సాల్ట్ ఆ బనానా పేస్ట్లో కలిపేటట్టు. మీరు దీంట్లో ఏ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి మ్యాక్సిమం ఒక కప్పు కన్నా కొంచెం తక్కువే గోధుమ పిండి పట్టింది. కావాల్సిన వాళ్ళు మైదా పిండి వేసుకోవచ్చు. నేను గోధుమ పిండితో చేస్తున్నాను. వాటర్ యాడ్ చేయకూడదండి. ఆ బనానా పేస్ట్లోనే గోధుమ పిండి అంతా వేసుకుంటూ కలుపుకోవాలి. అది మనం చపాతీ ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు కోకోనట్ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక రెండు పీసులు కోకోనట్, కొంచెం కొత్తిమీర, రెండు చిల్లి, కొంచెం శనగలు, కొంచెం ఉప్పు, ఒక్క పీస్ తెల్లగడ్డ వేసుకుని మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ చట్నీతోనే మనం దాన్ని తినాలండి, చాలా బాగుంటుంది. అంతలోకి మన పిండి కొంచెం హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మనం ఉండలు చేసుకొని మంచిగా పూరీ షేప్లో, కొంచెం పూరీ కన్నా లావుగా ఉండాలి, పలసగా ఉండకూడదు. దళసరిగా చేసుకొని చేసుకుంటే బాగా పొంగుద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. దీన్ని హైలో పెట్టామంటే పైన కలర్ వచ్చి లోపల పిండి పిండిగా ఉంటుంది. షేప్ కావాలంటే మూత పెట్టి రౌండ్ చేసుకోండి. నాకు షేప్ అవసరం లేదు కాబట్టి నేను అలాగే పూరీలు చేసుకుని, అంత లావు ఉండాలండి. లా ఎంత లావు ఉంటే అంత బాగుంటుంది కూడా. ఇది మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, అప్పుడే లోపల పిండి అంతా కాలుతుంది. నేను అంతలోకి ఆయిల్ హీట్ చేసుకున్నాను. చూసారుగా, ఇలా వేసుకొని కొంచెం కొంచెం ఒత్తినట్టు ఉంటే మనకు పూరి బాగా పొంగుతుంది. పైన కొంచెం ఆయిల్ ఇట్లా స్ప్లిట్ చేసుకుంటూ ఉండాలండి పూరీలు చేసేటప్పుడు. ఎప్పుడు కూడా మంచిగా పొంగుతాయి పూరీలు. ఇది తొందరగా కాలింది, ఇలా కాలకూడదు. ఇంకా స్లోగా పెట్టుకొని మంచి కలర్ వచ్చేదాకా, లోపల పిండి కుక్ అయ్యేదాకా, లావుగా ఉంది కదా అందుకని మీడియంగా పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
నేను మీకు ఇంకోటి చేసి చూపిస్తున్నాను. చూసారుగా ఎంత బాగా పొంగుతుందో, చాలా బాగా పొంగుతుంది. టేస్ట్ కూడా చాలా బాగా. దీని cost one only one piece one fifty rupees పడిందండి నాకు ఆ రోజు. అందుకని నేను ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఇది వన్ వీక్ అయినా ఉంటుంది, స్టోర్ చేసుకుంటే చెడిపోదు, చాలా బాగుంటాయి. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. దీన్ని ఇప్పుడు మనం కోకోనట్ చట్నీతో పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నా, నేను ట్రై చేశాను. ఇది చాలా టేస్ట్గా ఉంది. ఉత్తదైనా తినేసి వచ్చు, చట్నీ కూడా అవసరం లేదు. కాకపోతే అర చట్నీతో ట్రై చేశాను, నేను చట్నీ ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. పిల్లలకైతే ఉత్తగా స్నాక్స్ కిందకైనా బాక్స్లో పెట్టేదానికి చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ మన ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి ఇంకా హెల్దీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.